హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రజలు ఎంతగానో ఎదురు చూస్తున్న ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి అలాగే రేషన్ కార్డులకు సంబంధించి మనకు తెలంగాణ ప్రభుత్వం ఒక సూపర్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మనకు నీలం రంగు కలర్ లో రేషన్ కార్డులు అనేది ఉగాది నుంచి పంపిణీ చేయబోతున్నట్లు, ఇందులో మనకు ముందుగా ఎంతమందికి అయితే పంపిణీ చేయబోతున్నారు, అలాగే మిగిలిన వారికి ఏ విధంగా పంపిణీ చేయబోతున్నారుతో పాటు ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించిన మొదటి విడత పేమెంట్ అనేది ఈ నెల 15వ తేదీన లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాలో అయితే జమ చేయబోతున్నారు. దీనికి సంబంధించి ఏ విధంగా మీరు అప్లై అనేది మరొకసారి చేసుకోవాల్సి ఉంటుంది, ఏ విధంగా మీకు బ్యాంక్ అకౌంట్ అనేది ఉన్నట్లయితే మీకు పేమెంట్ అనేది వేస్తారు అనే దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు కావాలి అనుకున్నట్లయితే మన టాక్ షో ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబర్స్ ఎవరైనా సరే 100 రూపాయల నుంచి 200 రూపాయల లోపల షాపింగ్ అనేది చేసుకోవాలి అనుకున్నట్లయితే అటువంటి వారందరికీ సంబంధించి నేను కొత్తగా ఒక ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. దానికి సంబంధించిన లింక్ అంటే టెలిగ్రామ్ లింక్ నేను మీకు డిస్క్రిప్షన్ ఇక్కడ చూసుకున్నట్లయితే నాకు వచ్చిన ప్రతి ఒక్క లింక్ నేను మీకు విత్ ఇన్ సెకండ్స్ లో నేనైతే షేర్ చేస్తాను. షేర్ చేసిన 2-3 నిమిషాల లోపల మీరు బుక్ చేసుకున్నట్లయితే మీకు అతి తక్కువ ధరకే ఈ యొక్క షాపింగ్ సంబంధించి ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక వ్యక్తికి సంబంధించి ఈ యొక్క బోట్ ఎయిర్పోర్ట్స్ అనేది 49 రూపాయలకి రావడం జరిగింది. ఇది మరొక ఆఫర్ 199 రూపాయలకి. అలాగే స్మార్ట్ వాచ్ అనేది 399 రూపాయలకి. రీసెంట్ గా యాపిల్ వాచ్ అనేది 70,000 80,000 రూపాయలు వాల్యూ చేసేది కూడా మనకు 1200 నుంచి 1500 రూపాయలు మనకు ఆర్డర్ అయితే రావడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే పవర్ బ్యాంక్ అనేది 2000 రూపాయలది 61 రూపాయలకి. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఇన్స్టామార్ట్ కావచ్చు, స్విగ్గీ కావచ్చు, ఇటువంటి వాటికి సంబంధించి చూసుకున్నట్లయితే అతి తక్కువ ధరకే నేనైతే లింకులు పెట్టిన తర్వాత చాలా అంటే చాలా మంది అయితే బుక్ చేసుకోవడం జరిగింది. వారికి సంబంధించిన స్క్రీన్ షాట్లు కూడా ఇప్పుడు నేను మీకైతే చూపిస్తున్నాను. 28 రూపాయలకు నేనైతే పెట్టాను. దీనికి సంబంధించి చూడండి ఎంతమంది అయితే బుక్ చేసుకున్నారు అనే దానికి సంబంధించి. అలాగే హెడ్ అండ్ షోల్డర్ షాంపూ అనేది 160 రూపీస్కి బుక్ చేసుకోవడం జరిగింది. హెడ్ ఫోన్స్ 380 రూపీస్కి, పీసీ అనేది 99 రూపాయలకి ఇదైతే రాలేదు, చాలా మందికి క్యాన్సిల్ అయితే అవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే హెడ్ ఫోన్స్ అనేది, అలాగే శారీ చూసుకున్నట్లయితే 1 రూపీ కూడా చాలా మందికి డెలివరీ అనేది అవ్వడం జరిగింది. ఈ విధంగా ప్రతి ఒక్కరు మీకు సంబంధించి ఈ విధంగా ప్రతి ఒక్కరు ఎప్పటికప్పుడు లేటెస్ట్ ఆఫర్స్ అనేది మీకు కావాలి అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో నేను ఇచ్చిన లింక్ మీరు ఫాలో అనేది అవ్వండి. ఎప్పటికప్పుడు నేను లింక్లు అనేది అయితే షేర్ చేస్తుంటాను. షేర్ చేసిన 2-3 నిమిషాల లోపల మీరు బుక్ చేసుకున్నట్లయితే అతి తక్కువ ధరకే మీకైతే రావడం జరుగుతుంది. నిన్నటి రోజున 77 రూపాయలకి చాలా వరకు ఈ యొక్క డ్రెస్సులు కూడా నేనైతే పెట్టాను. ఎవరైతే ఈ యొక్క లింక్ అయితే మిస్ అవ్వద్దు, డిస్క్రిప్షన్ లో ఇచ్చిన లింక్ మాత్రం ఒకసారి అయితే చెక్ చేయండి. ముందుగా ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం తాజాగా తీసుకున్న నిర్ణయాల ప్రకారం తెలంగాణ వ్యాప్తంగా మొదటి విడతలో భాగంగా 71,482 మందికి సంబంధించి ఇళ్ల నిర్మాణ పనులు ప్రారంభించుకోవాలని అయితే తెలియజేశారు. ఇందులో ఇప్పటికే 700 మందికి పైగా నిర్మాణాలు అనేది ప్రారంభించడం జరిగింది. ఎవరైతే ముగ్గు అనేది పోసి బేస్మెంట్ లెవెల్లో ఇల్లు అనేది ఈ వారం లోపల పూర్తి అనేది చేసుకుంటారో, లేకపోతే 10వ తేదీ తర్వాత కానీ పూర్తి అనేది చేసుకున్న అత్యధిక మెజార్టీలో పూర్తి స్థాయిలో మిగిలిన వారందరికీ సంబంధించి ఈ వారం చివరాఖరు లోపల పూర్తి స్థాయిలో వారి యొక్క ఇళ్ల పనులు ప్రారంభించుకునే విధంగా తెలంగాణ ప్రభుత్వం కార్యాచరణ అయితే ప్రారంభించడం జరిగింది. ఈ వారం లోపల కానీ లేదా వచ్చే వారం లోపల ఎవరైతే బేస్మెంట్ లెవెల్లో ఇల్లు అనేది పూర్తి చేసుకుంటారో అటువంటి వారందరికీ ఈ నెల 15వ తేదీన 1,00,000 రూపాయల చొప్పున వారి యొక్క బ్యాంక్ ఖాతాలో జమ చేయబోతున్నట్లు తెలంగాణ ప్రభుత్వం ఒక స్పష్టత అనేది ఇవ్వడం జరిగింది. ఇందుకోసం 715 కోట్ల రూపాయలను సిద్ధం చేసినట్లు, వీరందరికీ సంబంధించి ఈ నెల 15వ తేదీన మొదటి విడత పేమెంట్ అనేది ₹1,00,000 అయితే వేయబోతున్నారు. మనకు టోటల్గా ఈ యొక్క ఇళ్ల లబ్ధిదారులకు సంబంధించి 3 విడతల పేమెంట్ అనేది వేస్తారు కాబట్టి ₹1,00,000 అనేది బేస్మెంట్ లెవెల్ పూర్తి చేసుకున్న వెంటనే, గోడల నిర్మాణం పూర్తయిన వెంటనే 1,25,000 రూపాయలు, స్లాబ్ అనేది పూర్తి చేసిన తర్వాత 1,75,000 రూపాయలు, ఇల్లు పూర్తి చేసుకున్న తర్వాత ₹1,00,000, ఇలా టోటల్గా 4 విడతల పేమెంట్ అనేది వారికి వేస్తారు. కాబట్టి మనకు ఈ నెల 8వ తేదీ లోపల ఈ యొక్క ఎన్నికలు కూడా ముగుస్తుంది కాబట్టి మిగిలిన జిల్లాల్లో కూడా ఈ యొక్క ఇళ్ల నిర్మాణ పనులు ప్రారంభించబోతున్నారు. ఇప్పటికే ఏదైతే ఎన్నికల కోడ్ లేని ఈ యొక్క జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క జిల్లాల్లో ఇప్పటికే ఎవరైతే బేస్మెంట్ లెవెల్లో పూర్తి అనేది చేసుకుంటారో అటువంటి వారందరికీ వెంటనే పేమెంట్ వేసే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. ఎవరైనా సరే ఇల్లు నిర్మాణ పనులు ప్రారంభించుకోవాలి అనుకున్నట్లయితే వెంటనే సంబంధిత అధికారులు కనుక తెలియజేసినట్లయితే మీకు సంబంధించిన పూర్తి వివరాలతో ఫోటోను అనేది తీసి ఆన్లైన్ లో అప్లోడ్ అయితే చేస్తారు. మీకు బేస్మెంట్ లెవెల్ అనేది పూర్తి అనేది అయిన వెంటనే సంబంధిత అధికారులు కనుక తెలియజేసినట్లయితే వెంటనే ఆన్లైన్ లో వారి బిల్లుకి సంబంధించిన డీటెయిల్స్ అనేది అప్లోడ్ అనేది అయితే చేయడం జరుగుతుంది. ఆటోమేటిక్ గా మీకు పేమెంట్ అయితే ముందుగా మీకైతే రావడం జరుగుతుంది. ఎంత ఫాస్ట్ గా మీరు ఇల్లు అనేది కట్టుకుంటారో అంత ఫాస్ట్ గా మీకు పేమెంట్ అయితే ఫస్ట్ అయితే రావడం జరుగుతుంది. మీరు స్లో చేసే కొంది ప్రస్తుతం పేమెంట్ అనేది కొంత ఆలస్యం జరిగేదానికి ఛాన్స్ అనేది ఉంది. ఎందుకంటే అధిక మొత్తంలో ఇల్లు అనేది ప్రారంభిస్తారు కాబట్టి అలా ప్రారంభించడం వల్ల పేమెంట్ అనేది అధిక మొత్తంలో ఇవ్వాలి కాబట్టి వీరికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అలాగే పేమెంట్ క్లియరెన్స్ కి సంబంధించి లిస్ట్ అనేది ఎక్కువ అనేది అయిపోతుంది కాబట్టి కొంతమేర పేమెంట్ అనేది ఆలస్యంగా వచ్చేదానికి ఛాన్స్ అనేది ఉంటుంది. కాబట్టి ఎవరైతే మొదటి విడతలో భాగంగా ఇళ్ల నిర్మాణ పనులు ఎంత ఫాస్ట్ గా మీరు చేసుకున్నట్లయితే అంత ఫాస్ట్ గా లిస్ట్ అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి వెంట వెంటనే వెరిఫికేషన్ అనేది పూర్తి అనేది అవుతుంది కాబట్టి మీకు పేమెంట్ అనేది వెంటనే మీకైతే రావడం జరుగుతుంది. ఇందులో తప్పనిసరిగా పేమెంట్ అనేది ఆ యొక్క మహిళ అంటే ఇంటికి సంబంధించిన రిజిస్ట్రేషన్ లో ఎవరి పేరైతే చేసుకుని ఉంటారో అంటే ఇంటికి సంబంధించిన పత్రంలో అంటే దానికి సంబంధించిన డాక్యుమెంట్ లో ఎవరు అయితే పేరు అనేది ఉంటుందో ఆ మహిళ యొక్క బ్యాంక్ ఖాతాలో మాత్రమే పేమెంట్ అయితే వేయడం జరుగుతుంది. తప్పనిసరిగా మహిళ వారి యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్ లో ఉంచుకోవాలని తప్పనిసరిగా బ్యాంక్ అకౌంట్ కు ఎన్పిసిఐ అనేది అంటే ఆధార్ నంబర్ లింక్ చేసుకుని ఎన్పిసిఐ అనేది మీరైతే చేసుకుని ఉండాల్సి ఉంటుంది. ఇలా ఎవరైతే చేసుకుని ఉంటారో వారికి మాత్రమే వారి యొక్క బ్యాంక్ ఖాతాలో పేమెంట్ అనేది ఖచ్చితంగా మీకైతే రావడం జరుగుతుంది. ఇది ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి త్వరలోనే మిగిలిన వారందరికీ సంబంధించి కూడా లిస్ట్ అనేది అయితే విడుదల చేయబోతున్నారు. దీనికి సంబంధించిన స్టేటస్ తో కావచ్చు, మిగిలిన లిస్ట్ కి సంబంధించి డిస్క్రిప్షన్ లో నేను మీకు కొన్ని లింకులు అయితే ఇచ్చాను, అవి కూడా మీరైతే ఒకసారి అయితే చెక్ చేయండి. ఇకపోతే తెలంగాణ వ్యాప్తంగా విద్యార్థులకు సంబంధించి ఒక తాజా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఎస్సీ విద్యార్థులకు ప్రభుత్వం అందజేస్తున్న ప్రీ మెట్రిక్ స్కాలర్షిప్ ను ఇక నుంచి విద్యార్థుల యొక్క బ్యాంక్ ఖాతాకు నేరుగా వేయబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రైవేట్ కావచ్చు లేదా ప్రభుత్వ స్కూల్లో 9వ తరగతి 10వ తరగతి చదువుతున్న డే స్కాలర్లకు సంవత్సరానికి 3,500 రూపాయలు, హాస్టల్లో ఉండే వారికి 7,000 రూపాయలు, మురికివాడలో నివసించే కార్మికులు పిల్లలకు 1వ తరగతి నుంచి 10వ తరగతికు ఏడాదికి 3,500 రూపాయలు, హాస్టల్లో ఉండే వారికి 3వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఏడాదికి 8,000 రూపాయలు అనేది చెల్లించడం జరుగుతుంది. దీనికి సంబంధించి తప్పనిసరిగా ఈ పాస్ వెబ్సైట్ లో మీరైతే అప్లై అనేది మీరైతే చేసుకున్నట్లయితే ఆటోమేటిక్ గా మీకు సంబంధించి ఇంకా ఎవరైనా సరే కంప్లైంట్ కనుక ఇంకా ఎవరైనా పెండింగ్ లో రిజిస్ట్రేషన్ కనుక చేసుకోకపోయినట్లయితే వెంటనే మీరైతే చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పటికే పేమెంట్ పొందుతున్న వారందరికీ సంబంధించి నేరుగా వారి యొక్క బ్యాంక్ ఖాతాలో పేమెంట్ అయితే రావడం జరుగుతుంది.
ఇకపోతే తెలంగాణ ప్రభుత్వం రేషన్ కార్డులకు సంబంధించి నిన్నటి రోజున ఒక ఫైనల్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా మనకు ఈ నెల 1వ తేదీన ఇవ్వాల్సిన రేషన్ కార్డుల విషయంలో రేషన్ కార్డు ప్రింటింగ్ కి సంబంధించి ఎటువంటి కార్డు ఇవ్వాలి అనే దానికి సంబంధించి ఆలస్యం అనేది అవడంతో రేషన్ కార్డు ప్రింటింగ్ అనేది జరగలేదని, ఖచ్చితంగా QR కోడ్తో కూడిన రేషన్ కార్డులని పంపిణీ చేయబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మనకు ఈ నెల 31వ తేదీన ఉగాది నుంచి కొత్త రేషన్ కార్డులను దశల వారీగా లబ్ధిదారులకు అందజేయబోతున్నట్లు ఏర్పాటు చేసినట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఇప్పటికే నిన్నటి రోజున రేవంత్ రెడ్డి గారు రేషన్ కార్డుల పంపిణీకి సంబంధించి సమీక్ష నిర్వహించడంతో కార్డు కలరు, కార్డు సైజ్ అనేది ఏ విధంగా ఉండాలని ఫైనలైజ్ చేసినట్లు నిన్నటి రోజున నాకు అప్డేట్ అయితే రావడం జరిగింది. మనకు గతంలో చిప్తో కూడిన రేషన్ కార్డులు ఇవ్వాలని చాలా వరకు అనుకోగా ఒక్కొక్క కార్డుకి 600 రూపాయలకు పైగా ఖర్చు అనేది అవుతుందని, ఇక మీదట క్యూఆర్ కోడ్తో కూడిన నీలం రంగు రేషన్ కార్డులు మాత్రమే అందజేయబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పటికే దశల వారీగా వెరిఫికేషన్ అయితే చేసుకుని ఉండి ఈ కేవైసీ పూర్తయిన ప్రతి లబ్ధిదారుడికి కొత్త రేషన్ కార్డు జారీ చేయబోతున్నట్లు, పాత కార్డులోని లబ్ధిదారులు అందరికీ సంబంధించి ఇంకా పేర్లు అలాగే కొనసాగుతూ ఉన్నాయా, పేర్లు అనేది తొలగించాలా, కొత్తగా ఎవరైనా సరే యాడ్ అనేది చేయాలా అనే విషయాలను ఎప్పటికప్పుడు పరిశీలిస్తున్నట్లు, ఇక మీదట అందజేయబోయే రేషన్ కార్డులు అనేది నీలం రంగులో ఉండే విధంగా కార్డులు పంపిణీ చేయబోతున్నట్లు నిన్నటి రోజున రేవంత్ రెడ్డి గారు ఫైనల్ చేసినట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇందులో ఒకవైపు సీఎం రేవంత్ రెడ్డి గారి ఫోటోతో పాటు పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోటోలు ఉండే విధంగా ఈ యొక్క రేషన్ కార్డులు అయితే జారీ చేయబోతున్నారు. ఈ యొక్క రేషన్ కార్డులో QR code కంపల్సరీగా ఉండే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. ఈ QR code scan అనేది చేసిన వెంటనే లబ్ధిదారులకు సంబంధించిన పూర్తి సమాచారం వచ్చే విధంగా ఈ యొక్క కార్డులను అయితే డిజైన్ చేయబోతున్నారు. ఈ వారంలోనే లేదా వచ్చే వారంలో కొత్త కార్డులు అనేది ప్రింట్ అనేది తీసి మనకు ఈ నెల 1వ తేదీన ఇవ్వబోతున్న 1,00,000 మందికి సంబంధించిన రేషన్ కార్డును ఉగాది రోజున లబ్ధిదారులకు అందజేసే విధంగా ఏర్పాటు అయితే చేయబోతున్నారు. ఇప్పటికే దశల వారీగా వెరిఫికేషన్ అనేది చేసి చాలా మందికి సంబంధించిన రేషన్ కార్డులు అనేది ఇంకా పెండింగ్ లో ఉన్నాయని, వీటన్నిటిని ఎప్పటికప్పుడు క్లియర్ చేయాలని కూడా తెలంగాణ ప్రభుత్వం ఒక స్పష్టత అనేది ఇవ్వడం జరిగింది. మనకు గ్రామ సభలు కావచ్చు, ప్రజాపాలన కావచ్చు, ప్రజావాణి కావచ్చు, మీ సేవ కేంద్రాల ద్వారా కేవలం కొత్త రేషన్ కార్డులకి 13 లక్షల అప్లికేషన్లు వచ్చినట్లు, ఇవి కాకుండా కుటుంబ సభ్యుల పేర్లు అనేది యాడ్ చేసుకోవడం, అలాగే అడ్రస్ అనేది మార్చుకోవడం, ఇటువంటి వాటన్నిటికి సంబంధించి మరొక 24 లక్షల వరకు లిస్ట్ అనేది వచ్చినట్లు, వీటన్నిటికి సంబంధించిన పేర్లు అనేది ఇంకా వెరిఫికేషన్ అనేది కాకపోవడంతో దశల వారీగా వెరిఫికేషన్ అనేది చేసి జిల్లాల వారీగా రేషన్ కార్డులు అనేది పంపిణీ చేసే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. ఎవరైతే రేషన్ కార్డులు అంటే పాత రేషన్ కార్డులో పేరు అనేది తొలగించుకుంటారో వారికి మాత్రమే కొత్త రేషన్ కార్డు మంజూరు చేస్తారని అయితే తెలియజేశారు. అయితే ఎవరైనా సరే వివాహం అనేది అయి ఉండి తల్లి ఇంటి నుంచి అంటే తల్లిదండ్రుల ఇంటి నుంచి అత్తమామల ఇళ్ళకు కనుక వచ్చినట్లయితే ఆ మహిళ వారి యొక్క పాత రేషన్ కార్డులో పేరు అనేది తొలగించుకున్నట్లయితే మాత్రమే కొత్త రేషన్ కార్డులో వారి యొక్క పేరు అనేది జాయిన్ చేసే విధంగా చర్యలు అయితే చేపట్టడం జరిగింది. అటువంటి వారందరూ ఎవరైనా సరే కనుక ఉన్నట్లయితే మీ యొక్క తెల్ల కాగితం మీద మీకు సంబంధించిన స్థానికంగా ఉన్న తహసీల్దార్ కార్యాలయానికి వెళ్ళి అక్కడ మీకు సంబంధించి మా యొక్క తల్లిదండ్రుల కార్డు నుంచి మా యొక్క అత్తమామల కార్డులోకి నేను జాయిన్ అనేది అవ్వాలనుకుంటున్నాను, నా పాత రేషన్ కార్డు నంబర్ ఇది, ఈ యొక్క రేషన్ కార్డులో నా యొక్క పేరు అనేది తొలగించాలని మీకు సంబంధించిన ఆధార్ కార్డు జెరాక్స్ తో పాటు మీకు సంబంధించిన మ్యారేజ్ సర్టిఫికేట్ జెరాక్స్ కానీ లేదా మీకు సంబంధించిన పెళ్లి పత్రిక కనుక ఉన్నట్లయితే ఆ యొక్క జెరాక్స్ అనేది సబ్మిట్ చేసినట్లయితే 2-3 రోజుల్లో మీ యొక్క పేరు అనేది తొలగించడం జరుగుతుంది. కొత్త రేషన్ కార్డులు జారీ చేసే సమయంలో మీకు ఆటోమేటిక్ గా ఈజీగానే మీకు ఈ యొక్క రేషన్ కార్డు మీకైతే రావడం జరుగుతుంది. ఈ విధంగా ప్రతి ఒక్కరు మీకు సంబంధించి ఏదైనా సరే సమస్యలు అనేది ఉన్నా లేదా మీకు సంబంధించి ఏదైనా సరే ప్రాబ్లమ్స్ కనుక ఉన్నట్లయితే వెంటనే రెక్టిఫై చేసే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. మనకు తెలంగాణ వ్యాప్తంగా ఈ యొక్క ఉగాది నుంచి కొత్త రేషన్ కార్డులు అయితే జారీ చేయబోతున్నారు. రేపటి నుంచి యొక్క రేషన్ కార్డులకు సంబంధించిన ఫైనల్ ఎలిజిబిలిటీ లిస్ట్ లో ఉన్న వారందరికీ సంబంధించిన కార్డులు ప్రింటింగ్ చేసే కార్యక్రమాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. తెలంగాణ వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించిన మొదటి విడత పేమెంట్ అనేది ఈ నెల 15వ తేదీ నుంచి అయితే ప్రారంభించబోతున్నారు. కాబట్టి ఇంకా ఎవరైనా సరే ఇళ్ల నిర్మాణ పనులు ప్రారంభించకపోయినట్లయితే వెంటనే మీరైతే ప్రారంభించండి. మీకు ఇళ్ల పట్టా అనేది ఇచ్చిన తర్వాత తప్పనిసరిగా 45 రోజులు లేదా 35 రోజుల లోపల ఇళ్ల నిర్మాణ పనులు ప్రారంభించకపోయినట్లయితే వారికి సంబంధించిన ఇళ్ల పట్టా అనేది అయితే రద్దు చేసే అవకాశం అనేది ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీరు పునాదులు అనేది తీసి బేస్మెంట్ లెవెల్ వరకు ఖచ్చితంగా మీరు ఇళ్ల నిర్మాణ పనులు మీరు వెంటనే అయితే ప్రారంభించుకోండి. ఇది టోటల్గా ఈ యొక్క వీడియోలో మీకు తాజా అప్డేట్స్ కి సంబంధించి అలాగే లేటెస్ట్ ఆఫర్స్ కావాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో వివి ఆఫర్స్ అనే ఒక టెలిగ్రామ్ లింక్ అయితే ఇచ్చాను. ఆ యొక్క లింక్ మీరైతే ఒకసారి అయితే చెక్ చేయండి.